పలుకే బంగారం. పదం హారతి ఆరతి. విశ్లేషణ శ్రీ కిల్లంసెట్టి వెంకటరమణ కేవీ. హారతి ఆరతి. ఆరతి సంస్కృత పదం. మన వాడుకలో బరువు చేరి హారతిగా మారింది. హారతి తద్భవమే గాని తత్సమం కాదు. అంచేత సమాసంలో ఆరతి సంస్కృత పదమని హారతి కాదని గమనించాలి. మంగళ శబ్దంతో సమాసం చేసేటప్పుడు మంగళారతి అనొచ్చు, కానీ మంగళహారతి అనకూడదు. మంగళపు హారతి లేదా మంగళం హారతి అనొచ్చు. నక్షత్రపు హారతి అని పూర్వకవి ప్రయోగం ఉంది. మనకు తెలిసిన పంక్తి మా తెలుగు తల్లికి మంగళారతులు ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఆరతి లేదా హారతి అంటే నివాళి, నీరాజనం, దీపం నివేదించడం. ఈ ఉపచారానికి కర్పూర దీపమే కానక్కర్లేదు, ఏ దీపమైనా పనికొస్తుంది. ఉత్తరాది వాడుకలో కర్పూర దీపం లేదు, నూనె దీపం లేదా నేతి దీపంతో నివాళిస్తారు. కాశీలో గాని ఉత్తరాదిలో ఎక్కడైనా గాని ఆరతి అని అంటేనే తెలుస్తుంది. హారతి అని పలికితే వాళ్ళు వింతగా చూస్తారు. అయితే వాళ్ళ ఉచ్చారణలో ఆర్తి అని వినిపిస్తుంది. అమ్మాయిల పేర్లలో ఆరతి ఒక పేరు. ఆర్తి అగ్రవాల్ మనకు తెలిసిన పేరే కదా. ధన్యవాదాలు.